నేను బాగా ఫేమస్ అని చెప్పి మాట్లాడుతుండగానే పడిపోతాడు. పడిపోయేసరికి బాబాయ్ బాబాయ్ అంటూ బాలు లేపే ప్రయత్నం చేస్తాడు కానీ ఇంకా పడిపోయే ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాదు బాలుకి. ఒరే రాజేష్ పట్రా ఇంటికి తీసుకువెళ్ళిపోదామని చెప్పి ఇంకా ఇంటికి తీసుకువెళ్ళిపోతారు. ఏమైంది మరిది గారికి ఏమైంది అనగానే కొంచెం మంది ఎక్కువైందా అంటే అని చెప్పాను కానీ మరిది గారు మందు తాగారా అని చెప్పనేసరికి అవును ప్రభావతమ్మ అని చెప్పి తీసుకెళ్ళి గదిలో పడుకోబెడతాడు. నేను ఏ ఏరియా నుంచి వచ్చానో తెలుసా, అసలు నాది ఏ ఏరియాయో తెలుసా అంటూ కలవరింతలు కలవరిస్తూ ఉంటాడు. వెళ్ళి బాలు నేను చూసుకుంటాను. అసలు ఈ మాణిక్యం గాడికి ఎన్నిసార్లు చెప్పాలి, ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే బాలు ముందు దొరికిపోతారు కదా. వీడు నన్ను ముంచేయడానికే వచ్చాడు. అనవసరంగా విద్యకు చెప్పాను. విద్యకు చెప్పకుండా ఉంటే వీడి గురించి చెప్పేది కాదు, ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు. అంటే అంటారు రాలేదు రాలేదు అని. వచ్చాడు, వచ్చాక ఇప్పుడు ఎంత పెద్ద ప్రాబ్లం చేస్తాడో, ఎంత పెద్ద పెంట చేస్తాడో అనుకుంటూ రోహిణి టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఎప్పుడెప్పుడు స్పృహలోకి వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. రావడంతో చెడామడా తిట్టేస్తుంది. అసలు నువ్వేమనుకుంటున్నావు, నువ్వు మలేషియా నుంచి వచ్చిన వాళ్ళ బిహేవ్ చేస్తున్నావు, అసలు నువ్వు మండపేట తెలివితేటలు చూపించొద్దు అని చెప్పాను. అసలు బాలు వాళ్ళు ఎక్కడికో తీసుకువెళ్తే నువ్వెందుకు వెళ్ళావు, కరువాసిపోయినట్టుగా కళ్ళు తాగడం ఏంటి అంటే బాలు అడిగిన విషయాలన్నీ నిజం చెప్పేశావా ఏంటి అంటూ మాట్లాడేసరికి అది కాదు పాప, కళ్ళంటే నాకు చాలా ఇష్టం, పైగా నాకు ఇష్టమైన మటన్ కూడా తీసుకొచ్చారు మంచింగ్ కోసం, మరి తాగకుండా ఎలా ఉంటాను? అయినా షూటింగ్లో తాగితే ఏమవుతుంది, షూటింగ్ కాదు కదా అప్పుడు నేను బయట వెళ్ళాను, అక్కడేమీ కెమెరా లేవు కదా అని చెప్పనేసరికి షూటింగ్ ఉన్నా లేకపోయినా ఇక్కడ డీసెన్సీగా ఉండాలి, ఆ విషయం నీకు ఎన్నిసార్లు చెప్పాలి అంటూ రోహిణి కాస్త బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటుంది మాణిక్యానికైతే. ఈలోపు ప్రభావతి ఏంటి ఇంకా మరిదిగారు నిద్ర లేవలేదేమో అంటూ బయలుదేరేసరికి ఎక్కడికి వెళ్తున్నావమ్మా అనగానే మరిదిగారు నిద్ర లేచారో లేదో చూడడానికి వెళ్తున్నానురా మనోజ్ అని చెప్పనేసరికి రోహిణి ఇందాకే నిద్ర లేచి వెళ్ళింది, వాళ్ళ మామయ్య నిద్ర లేపుతామని, పద వెళ్ళి చూద్దామని చెప్పి ఇద్దరు కూడా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి అసలు నీకు నేను ఏమి చెప్పు పంపు తీసుకొచ్చాను, నువ్వు మలేషియా నుంచి వచ్చిన వాడిలా నటించాలి అని చెప్పాను కదా, నువ్విక్కడికి వచ్చి ఏదో మటన్ అమ్ముకునే వాళ్ళ నటిస్తావేంటి అని చెప్పనేసరికి అదేంటి పాప, అది నా వృత్తి పాప, నేను మండపేటలో మటనే కదా అమ్ముకుంటాను, నువ్వేమో వచ్చి రాజమౌళి గారి సినిమాలో నాకు ఛాన్స్ ఇస్తానని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాను, అంతే తప్ప నా వృత్తిని నేను ఎలా మర్చిపోతాను, కానీ డైలాగులు ఏమన్నా ఇస్తే ఆ డైలాగులే ప్రాక్టీస్ అయ్యి చెప్పేవాణ్ణి, మీరేమో డైలాగ్స్ రాసివ్వలేదు, మరి ఏం చేయాలి పాప, ఏదో నోటికి వచ్చిన మాట మాట్లాడేసరికి నాలుక తడబడి విషయం బయటకు వచ్చేస్తుంది అంతే తప్ప ఎక్కడికక్కడ కవర్ చేస్తున్నాం కదా పాప. ఇంకెన్ని రోజులు ఉండాలి, ఎన్ని రోజులు ఇక్కడ రిహార్సల్స్ చేయాలి, రాజమౌళి గారు మహేష్ బాబు గారు ఇవన్నీ చూస్తున్నారా అంటూ మాట్లాడేసరికి అన్నీ చూస్తున్నారు. నీ క్యారెక్టర్ మాత్రం మలేషియా నుంచి వచ్చిన వాడిలా మాత్రమే చెయ్యి, ఎవరికి వాళ్ళు ఎంత బాగా నటిస్తున్నారో చూస్తున్నావు కదా, నువ్వే ఓవరాక్షన్ చేసి అడ్డంగా దొరికిపోయేటట్టున్నావు. అయినా నువ్వు మండపేట నుంచి వచ్చానని కాదు, మలేషియా నుంచి వచ్చానన్న విషయం మర్చిపోవద్దని చెప్తున్నానా నీకు అంటూ రోహిణి ఒకటికి రెండు సార్లు చెప్పేసరికి ప్రభావతి కాస్త దడేలను తలుపు తీస్తుంది. తలుపు తీయడంతో ఒక్కసారిగా రోహిణి ఇటు మాణిక్యం ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి రోహిణి, ఏంటి నువ్వనేది? అతను మలేషియా నుంచి రాలేదా, మండపేట మటన్ షాప్ నుంచి వచ్చాడా ఏంటి అంటూ మాట్లాడేసరికి లోపు బాలు అందరూ కూడా వచ్చేస్తారు. వచ్చేసరికి చెప్పు రోహిణి, సైలెంట్గా ఉంటావేంటి? నువ్వు మలేషియా నుంచి మీ మామయ్యని తీసుకొస్తున్నానని కదా చెప్పావు, మరి ఇప్పుడేంటి మటన్ షాప్ నుంచి తీసుకొచ్చారు అని చెప్పనేసరికి, నేను ఎక్కడి నుంచి వస్తే ఏమైందండి, మలేషియా నుంచే కదా వచ్చినట్టుగానే నటిస్తున్నాను కదా అంటూ మాట్లాడేసరికి, నటించడం ఏంటి అని చెప్పాను కానీ పైగా రిహార్సల్స్ కూడా అంటున్నావు, మహేష్ బాబు రాజమౌళి గారు చూస్తాను అంటున్నారు అని చెప్పాను కానీ ఏంటండి తెలియనట్టు మాట్లాడతారు, మీరందరూ కూడా నటిస్తున్నారు కదా, మనోజ్ బాబు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయాడు, మీరు కూడా క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయాడు. ఆ బాలు అయితే మరీను, Balu character villain character hero character comedian క్యారెక్టరో కూడా తెలీదు, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు నటిస్తున్నారు కదా. నేను నటిస్తే ఏంటి ఓ తెగ బాధపడిపోతున్నారు. అవును నేను మటన్ షాప్ నుంచే వచ్చాను, అయితే మటన్ కొట్టుకునేవాడు సినిమాలో ఛాన్స్ రాకూడదా ఏంటి? ఏ పాప, అయినా ఇదంతా కూడా ఈ రూమ్లో ఎక్కడా సీసీ కెమెరా లేవు పాప, నేను చూశాను, అందుకే ఇంత బట్టబయగా మాట్లాడుతున్నాను. సీసీ కెమెరాలన్నీ హాల్లోనే ఉండుంటాయి, ఈ రూమ్ అంతా వెతికేశాను, ఎక్కడా కెమెరా కూడా లేదు, ఎందులోనూ కూడా లేదు అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడు అర్థమైంది ప్రభావతమ్మ అని చెప్పి ఇంకా బాలు అనగానే నాకు కూడా అర్థమైంది బాలు, ఇతను జూనియర్ ఆర్టిస్టు, ఇతన్ని ఇక్కడికి రిహార్సల్స్ అని చెప్పి రోహిణి తీసుకొచ్చింది, ఇతను చుట్టూ కెమెరాలు ఉన్నాయని నటిస్తున్నాడు అంతే తప్ప ఇతనికి మలేషియా నుంచి రాలేదు, రోహిణి వాళ్ళ మేనమామ కాదు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను మలేషియా నుంచి వచ్చానని ఎవరు చెప్పారు? క్యారెక్టర్ అలాంటిది, అందుకే ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యాను, నేను మండపేట మటన్ షాప్ నుంచే వచ్చాను కదా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇంకా ప్రభావతి రోహిణి చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటండి ఇక్కడ సీసీ కెమెరాలు లేకపోయినా మీరు నటించేస్తున్నారు అని చెప్పాను కానీ ఇంకా నీకు అర్థం కాలేదా?
ఇదేమీ నటన కాదు, నటించడానికి వచ్చింది నువ్వు. మేమంతా రియలే, మావంతా ఒక ఫ్యామిలీయే. నువ్వే రోహిణి వాళ్ళ మేనమామనంటూ మలేషియా నుంచి వచ్చానని నటిస్తున్నది నువ్వే. మేమేమీ నటించడం లేదు, మేము రియల్గానే జీవిస్తున్నాము అని చెప్పనేసరికి ఒక్కసారిగా మాణిక్యం షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా నటన కాదా? రాజమౌళి గారు మహేష్ బాబు గారు చూడట్లేదా? ఈ ఇంట్లో ఎక్కడా కెమెరాలు లేవా? ఎంత మోసం ఎంత మోసం అంటూ మాణిక్యం అంటాడు. నువ్వు పక్కకెళ్ళు, ముందు ఇక్కడ మోసం చూద్దాం అని చెప్పి బాలు పక్కకు లాగేసరికి, ఏంటి రోహిణి ఏంటిదంతా? మీ మామయ్యని తీసుకొస్తానని కుటుంబాన్ని మొత్తం మోసం చేస్తున్నావా? మండపేట మటన్ షాప్లో ఉండేవాడిని తీసుకొచ్చి మీ మామయ్య అంటూ చెప్పి మమ్మల్ని నమ్మించాలని, మమ్మల్ని వెర్రి వాళ్ళని చెయ్యాలనే కదా ఇదంతా చేశావు. అంటే నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలేనా? అయినా మీ మామయ్యని తీసుకురమ్మంటే మటన్ షాప్ వాడిని తీసుకురావడం ఏంటి? మలేషియాలో నీకు మామయ్య లేడా? మామయ్య ఉంటే మామయ్యనే తీసుకురావాలి కదా, వేరే వాళ్ళని తీసుకురావడం ఏంటి? నువ్వు వేరే వాళ్ళని తీసుకొచ్చావు అంటే నీకు మామయ్య లేడనే కదా అర్థం అనగాని, అవును కదా ఆంటీ, ఈరోజు ఇతన్ని తీసుకొచ్చింది, రేపు అసలైన మామయ్య వస్తాను అంటే అప్పుడు ఎలా చేస్తుంది? అంటే రోహిణికి మామయ్య లేడు, మామయ్య ఉన్నాడని రోహిణి ఇన్ని రోజులు మనల్ని నమ్మించింది. నాకు ఒక డౌట్ అత్తయ్య గారు, ఇన్ని రోజులు మామయ్య ఉన్నాడని మనల్ని నమ్మించిన రోహిణి తండ్రైనా మలేషియాలో ఉన్నాడా, లేక తండ్రి కూడా మలేషియాలో ఉన్నాడు అని చెప్పడం అబద్ధమా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. చెప్పు రోహిణి, మీ నాన్న మలేషియాలో ఉన్నాడా లేదా అంటూ ప్రభావతి ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి అది అది అని చెప్పనగానే, ఇంకేంటి ఆలోచిస్తున్నావు ప్రభా, ఇంట్లోంచి బయటకు గెంటేక అని చెప్పి సుశీలమ్మ అనేసరికి, ఏంటి రోహిణిని కాస్త ప్రభావతి మెడపట్టి బయటకు గెంటేస్తుంది. నువ్వు వెళ్ళి మీ నాన్నను తీసుకొస్తేనే గాని కాపురానికి రావద్దు, అసలు మీ నాన్న మలేషియాలో ఉన్నాడో లేదో ఇప్పుడు బయటపడుతుంది. మాణిక్యం ఎక్కడా అని చెప్పనేసరికి ఇక్కడే ఉన్నాను మేడం అని చెప్పాను కానీ నీ లగేజీ తీసుకుని నువ్వు కూడా బయటికి వెళ్ళిపో అని చెప్పనేసరికి ఇంకా బయటికి వెళ్ళిపోతారు. వెళ్ళు రోహిణి, మీ నాన్నని తీసుకురా, అప్పుడే మా అమ్మ క్షమించి నిన్ను లోపలికి రానిస్తుంది, లే లేదంటే నిన్ను లోపలికి రానివ్వదు. అయినా నువ్వు ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. మా నాన్నకు చెప్ మా అమ్మకు చెప్పకుండా ఇంత మోసం చేస్తావా? మీ నాన్న మలేషియాలో ఉన్నాడు, మీ మామయ్య మలేషియా నుంచి వస్తున్నాడంటే ఎంతో సంతోషపడ్డాం. కానీ ఇలా మోసం చేసి ఒక ఆర్టిస్ట్ని తీసుకొచ్చి, జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి ఇన్ని నాటకాలు ఆడతావని కలలో కూడా అనుకోలేదు, వెళ్ళు రోహిణి అంటూ మెడబట్టి బయటికి గెంటేసి తలుపులు వేసేస్తాడు మనోజ్ అయితే. మరి ఇప్పుడు రోహిణి ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళమ్మ కేపీ పాలెం వాళ్ళ ఊరు వెళ్తుందా? వెళ్తే మాత్రం రోహిణి వాళ్ళ నాన్నను తీసుకుని ఎలా రాగలుగుతుంది? మరి ఇక్కడ విషయం జరిగిన విషయం అంతా చెప్తే సుగుణమ్మ ఎలా రియాక్ట్ అవుతుంది? నేను వచ్చి వాళ్ళకి నిజం చెప్పి క్షమించమని అడుగుతాను అంటే దానికి రోహిణి ఒప్పుకుంటుందా? మరి మనోజ్ రోహిణి శాశ్వతంగా విడిపోయినట్టేనా, లేక మళ్ళీ కలిసే అవకాశం ఉంటుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.